హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. మీరు చూస్తున్నారు కదా, ఈ పువ్వులు తురకబంతి పువ్వులు. తురకబంతి పువ్వులని మరి పేరు ఎందుకు వచ్చిందో ఏమో కానీ ఈ పువ్వులు చూడడానికి ఇంతే ఉంటాయి. ఇదే సైజులో వెరైటీగా పూస్తూ ఉంటాయి ఈ బంతి పువ్వులు. వీటిని తురకబంతి అంటారు. వీటిలో ఇంకో రకం కూడా ఉంటుంది, కొంచెం ఆరెంజ్ లాగా ఎల్లో లాగా మిక్స్ అయినట్టుగా కొంచెం ఇదే సైజులో ఇంతే బుడ్డ బుడ్డగా ఉంటాయి, కానీ కలర్ వేరే ఉంటాయి. అవి కూడా తురకబంతి పూలే. ఈ పువ్వుల్ని ఎక్కువగా కనకాంబరాలలో కలిపి కడుతూ ఉంటారు, కాగడ మల్లె పూలల్లో కలిపి కడుతూ ఉంటారు. ఈ తురకబంతి పూలల్లో ఇంకా ఆకు కూడా కలిపి కట్టి అమ్ముతూ ఉంటారు పూల షాపులల్లో. చాలా అందంగా అయితే ఉంటాయి, తొందరగా అయితే వాడిపోవు, కొంచెం 2-3 రోజులు ఎక్కువగా నిలువ ఉంటాయి ఈ పువ్వులు. ఈ పువ్వులు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఒక్క చెట్టు ఉంటే చాలు మనకి ఒకే రోజు వందల కొద్ది పువ్వులు అయితే పూస్తూ ఉంటాయి. మన తోటలో ఇంతకుముందు ఈ పువ్వులు చాలా అందంగా ఉండేవి, ఇప్పుడు పూలన్నీ కొంచెం తగ్గిపోయినాయి.